కలిగించడానికి, అంతిమంగా మన బానిసత్వం నుంచి బయటపడి రాజ్యాన్ని చేపట్టాలనే కల కనడానికి కావలసిన ఒక ఉమ్మడి కార్యాచరణ ప్రణాళికని తయారు చేసుకుని అన్ని సంఘాలలో ఉన్నటువంటి నాయకుని, చిత్తశుద్ధిగా పనిచేసే నాయకుల్ని, చిత్తశుద్ధిగా సమయాన్ని, మన దగ్గర ఉన్నటువంటి శక్తిని వినియోగించే నాయకులందరినీ, పర్వాలేదండి, ఈ పరిస్థితికి మైక్ సరిపోతుంది. ఈ మొత్తం కార్యాచరణని ఒకటి తీసుకొని రావాలి. అలాంటి పనిని వేదిక మీద ఉన్న పెద్దలు ప్రభంజన్ యాదవ్ గారు లాంటి వాళ్ళు అందరం మీదేసుకొని తెలంగాణలో ఉన్న వివిధ సంఘాల నాయకులు, పెద్దలు, రకరకాల వేదికలన్నింటినీ ఒక చోటకు చేర్చే ఒక సమాఖ్యని తయారు చేసే పనిలో ఉండి ఆ పని విస్తృతంగా జరగాలి. ఈ సభల కన్నా ముందుగా, అది విస్తృతంగా జరిపి అలాంటి ఒక పెద్ద వేదికని తెలంగాణలో ఉన్న 3 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల్ని కదిలించడానికి కావలసిన అనేక సంఘాలు, నాయకుల్ని, మేధావుల్ని ఒక దగ్గర తీసుకొచ్చి ఒక సమాఖ్య వేదికని తయారు చేయడానికి మనందరం ముందుకు పోదామని తెలియజేస్తూ సెలవు.
Thank you brother.